గ్యాస్ ప్రాబ్లమ్స్, అజీర్తి ప్రాబ్లమ్స్ తగ్గడానికి ఒక చిన్న చిట్కా అండి ఇది. జీలకర్ర, తర్వాత సోంపు, సొంటి సమపాలల్లో తీసుకోవాలి. అంటే ఒకటి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే మూడు హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేయకుండా రోస్ట్ చేసేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పొద్దున్నే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఈ మూడు కలిపిన పౌడర్ని ఒక జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకో వేయాలన్నమాట. వేసేసి ఒక కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ కొంచెం నిమ్మరసం వేసి కలిపి పొద్దున్నే తీసుకుంటే మనకి గ్యాస్ ట్రబుల్ బాగా తగ్గుతుంది. At the same time metabolic rate కూడా పెరుగుతుంది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ ఇది డ్రింక్ తాగొచ్చు, బాగా తగ్గుతారనమాట, వెయిట్ లాస్ అవుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకైతే ఇంకొంచెం తగ్గించి ఇవ్వచ్చు క్వాంటిటీ, పెద్దవాళ్ళకైతే హాఫ్ టీ స్పూన్స్ సరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఒక అట్లీస్ట్ ఒక వన్ మంత్ అన్నా రెగ్యులర్గా తీసుకోవాలి. Thank you.